నమస్తే, welcome to today news. Karimnagar జిల్లా రూరల్ మండలం నాగనూర్ గ్రామంలో పోచమ్మకుంట ఎదురుగా ఉన్న గుట్టకు కొన్ని పేద మధ్యతరగతి కుటుంబాలకు గత కొన్ని సంవత్సరాలుగా ఇల్లు నిర్మించుకొని జీవిస్తున్నారు. ఇప్పుడు ఇంటి స్థలాలకు పర్మిషన్ లేవంటూ జేసీబీతో వచ్చి తమ ఇళ్లను కూలగొట్టడానికి వచ్చారని రెవెన్యూ అధికారులు ఇదెక్కడి న్యాయం అంటున్న బాధిత కుటుంబాలు. అందులో ఒకరు పురుగుల మందు డబ్బా తాగబోయాడు, మరొకరు జేసీబీ ముంగిట కూర్చొని బాధితులు నిరసన వ్యక్తం చేస్తున్నారు.
అర్థం చేసుకోలే, నీకు అర్థం చేసుకున్నప్పుడు ఛాన్స్ ఇచ్చిన, ఛాన్స్ ఇచ్చినప్పుడు వాడుకోలేదు. మొత్తం మొత్తం తీసేద్దాం. మొత్తం తీసేయమంటే మీరు కూడా తీసుకున్నారు. అన్ని
మందు దాకా దాగి ఆరే సార్ పేరు పెట్టుకున్న పేరు వెంకటేశ్వర. మీరు ఇవన్నీ ఊరి గవర్నమెంట్ ఇవన్నీ ఉన్నాయి కదా, నా పని దొరికింది సార్. అన్ని ఊరంతా తాగి సత్య సత్య చూపించారు. చెప్పండి సార్.
దానికోసం కూర తీస్తారా?
కాదు సార్, ఇవన్నీ లేవా ఊరు వినా? ఇవన్నీ చేసిన
సార్.
ఆ చేతులు సార్, ఊరు మొత్తం కంప్లీట్ చేస్తారు సార్.
అరే మనుషులు
తీసేయి. ఊరు అన్ని చేసినాక నాకు తీసేయి సార్.
తీసేయి.
నేను కబ్జా చేశాను, బిల్డింగ్ కట్టాను, అది చేసిన.
తీయంగా చూడండి.
తీసుకుంటే ఉన్నాను, తీయంగా చూడ.
రేపు పొద్దున్న మీరే తీరా?
గుద్ది బలిసినోడు ఒక్కరు ముట్టారు, ఒక్కరే ముడతారు. గుద్ది బలిసినోడు పక్క సన్న పొడి ఇంతోనే ఏమవుతాడు అని జేసీబీలు తెచ్చి కొట్టు ఊళ్ళ దెంగుడు. పెద్ద పెద్ద ఉన్నాయి. ఒకరు మూడు మూడు ఇల్లు చూపిస్తే ఇప్పుడు ఊరి మీద మూడు మూడు ఇల్లు కట్టి సార్. మూడు నాలుగు ఇల్లు కట్టిర్రు ఒక్కొక్కరు. ఒక్కరి పర్మిషన్ ఉన్నాయి, పర్మిషన్ ఉండి లేని ఇల్లు ఉన్నాయి. ఏమన్నాడు ఊరిని అన్ని పర్మిషన్ ఉన్నట్టు ఒక్కరికి నేను ఇల్లు కట్టినా, 4 అంతస్తుల బిల్డింగ్ కట్టినా. గొర్రెలు కేసీఆర్ ఇచ్చిన ఎందుకు ఇచ్చిన మరి? అట్లా ఉండాలి. కురుమరికి గొర్రెలు ఉండాలి, గొర్రెతోనే ఉండాలి, నౌకరు చేయొద్దంటారు. గొర్రెలు కంటే తీసుకునే ఆడ వచ్చేస్తారు. గొర్రె వాసుకోవద్దు సార్. మేము మా కులరుతారే మీ కులరుతి మాకు గొర్రెలు ఇచ్చింది కేసీఆర్. షెడ్లు వేసుకునే పరంపోలాడికి అన్ని పరపో ఇల్లులు. నేను ఇల్లు కట్టుకొని బిల్డింగ్ కట్టుకొని వంట అడగాలి. ఇంకా గొర్రెలు వేసుకున్నా చూస్తాను సార్. అవి తెలుగు రాక గొర్రెలు కుక్కలు తింటున్నాయి. గ్రామ పంచాయతీలో రెండు మూడు సార్లు చెప్పిన, కంప్లైంట్ ఇచ్చిన సార్. కుక్కలతో బాగుంది, కుక్కలతో బాగుంది అంటే పైకి లచ్చలే మా గర్ర చంపాలని అన్నారు.
ఏమన్నాట కానీ ఊరిలో లేవా బక్క సన్నపోడు బతికే బతికేది ఈ ఊళ్ళో. బలిసినోనికైతే ఏది ఉండదు. వాడు 100 అంతరాలు కట్టని ఇట్లా చూసుకుంటూ పోతారు. బక్క సన్నపోడు కింద అది గోడ పెడతారు, ఎంత రిస్క్ చేస్తారు. చంపురు మరి, మనం చంపారు సార్. జేసీబీ తొక్కేరి. ఎందుకు ఆపారు సార్ జేసీబీ? తొక్కి అయిపోయారు. జేసీబీ కొంత తొక్కితే అయిపోవా? పొక్కేసి వాడేసిన అయిపోవా? జేసీబీ తొలి పొక్కేసి అది చేసిన అయిపో. అరే బక్క సన్నపోడు బతకని బతకదు ఈ కాలంలో. బలిసిన వాళ్ళకైతే ఏ రూల్స్ ఉన్నాయి? గవర్నమెంట్ రూల్స్. బక్క సన్నపోడికి అన్ని రూల్స్ కావాలి. చెప్తూనే ఉండే సార్, తీసుకుంటా తీసుకుంటా తీస్తూనే ఉంటే ఇక్కడ మళ్ళీ చేసి బట్ట పడుతుంది. గొర్రెలను చూసాను ఆగుతలేరు సార్. నేను కోట్ల రూపాయలు ఉన్నావా? కోట్ల రూపాయలు ఉంటే గొర్రెలు రాసుకుంటావా?
అది పక్క పెట్టి
మీరే పట్టారా సార్? ఇక్కడ భూమి 10 ఎకరాలు ఉంటే తీసుకో, 20 ఎకరాలు ఉన్నా తీసుకో. నాకు ఉన్నదే ఎకరన్నర, అది జూపిలి పొలమారలా. నా ఊళ్ళో ఏం లేదు.
ఇక అన్నీ అమ్మితే ఎన్ని పైసలు వస్తాయి?
అంతే 3 లక్షలు వస్తాయి.
తీసుకురా పో. నీకు నెలకు 20,000 రూపాయలు ఇస్తా.
ఏంటి?
నువ్వు బతకవచ్చు. ఆ 3 లక్షలు లేకు. నెలకు 20,000 ఇస్తా. ఆ 16 నెలలు ఇస్తా. మళ్ళీ ఆ పైసలు పెట్టు, మళ్ళీ 16 నెలలు ఇస్తా. నేనే దాక్కుంటా పోనీ.
వద్దు.